వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీద ఏం పని చేయలేదని వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అసలు గజ్వేల్లో ఒక గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నుంచి ఉన్న రోడ్డునే కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు ఏం పని చేయలే. వాళ్ళు పని చేయలేక బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వాళ్ళు దుమ్మెత్తిపోయడం ఎంతవరకు సమంజసం? ఇలా రెండు ప్రాజెక్టులు కట్టి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, బీఆర్ఎస్ ప్రభుత్వం మన కేసీఆర్ గారు ఒక గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి కాకుండా ఇంకా అన్ని జిల్లాలకు వచ్చే విధంగా ప్రాజెక్టులు కట్టి ఇలా ప్రాజెక్టులు నష్టపోయిన వాళ్లకు మల్లన్న సాగర్ వాళ్ళకి కానీ, కొండపోచమ్మ సాగర్ వాళ్ళకి కానీ డబుల్ బెడ్రూమ్ కట్టి మంచి డెవలప్ చేసి ఇచ్చి కొద్దిగా గొప్ప చిన్న చిన్న వాళ్ళకు అన్నదమ్ములకు కానీ ఒంటరి మహిళలకు కానీ నష్టపరిహారం కొంచెం జర పెండింగ్ ఉండొచ్చు. ఆ విషయంలో వీళ్ళు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? వీళ్ళు ఏడాదిన్నర సంవత్సరం, ఏడాదిన్నర అవుతుంది ప్రభుత్వం ఏర్పాటు చేసి, వీళ్ళు ఏం చేసినారు గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి? ఒక్క రూపాయి ఏమన్నా వచ్చి డెవలప్ చేసినారా? వీళ్ళు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఒక ఆయన చైర్మన్ అవుతాడు, మాజీ చైర్మన్, ఆయన మాట్లాడతాడు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చైర్మన్ అవుతాడు, ఆయన మళ్ళీ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తాడు. ఎంతవరకు సమంజసం అది? ఒక్క రూపాయి అయినా వాళ్ళు గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి పనిచేసి చూపించండి. ఒక ఏడాది ధర అవుతుంది. వాళ్ళ సమస్యలు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు లక్కీ డ్రా ద్వారా, ఒక రిజిస్ట్రేషన్ కలెక్టర్ ద్వారా లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసి ఇంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇస్తే వాళ్ళకు పట్టాలు, మేము పట్టాలు ఇయ్యలేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టాలు ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం ఇద్దామని రెడీ ఉన్నారు మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ప్రభుత్వం పోవడం వల్ల వాళ్ళకి ఇయ్యలేకపోయారు. ఒక చిన్న చిన్న రెండు మూడు సమస్యలు నెరవేర్చలేకపోయారు. కానీ ఆ చిన్న పనులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నారా? ఈ లోకల్ లీడర్లు వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ ఇచ్చిన వాళ్ళంతా వాళ్ళు మరి ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి ద్వారా వీళ్ళు ఫండ్ తెచ్చి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఈ వచ్చిన డబుల్ బెడ్రూమ్ వాళ్ళకు ఇచ్చేస్తే అయిపోతుంది కదా. వాళ్ళకి పనులు చేతగాక ఇన్ని వేల కోట్లు గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి ఇన్ని వేల కోట్లు పనిచేసి కూడా వాళ్ళు మళ్ళీ మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
ఇది పద్ధతి కాదు. ఇది వాళ్ళు వాస్తవానికి ఆలోచన చేసి పనిచేయాలి. ప్రజల దగ్గర ఉమ్మనండి. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎంతవరకు అమలు చేశారు? ఒక్క గ్యారంటీ అయినా ఒకటి పేదలకు ఏమైనా పెన్షన్లు కూడా పెంచిరా? రైతు బంధు కూడా ఏమైనా అందరికి ఇస్తున్నారా? కొంతమందికి 1 ఎకరం, 1 2 ఎకరాలు కొంతమందికి అది ఇస్తున్నారు. ఏ 6 గ్యారంటీలు అమలుగా చేస్తలేరు. అన్ని ఫెయిల్, వాళ్ళ ప్రభుత్వం ఫెయిల్, అన్ని ఫెయిల్. ఇలా ప్రతాపన్న మీద వాళ్ళ ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం? ప్రజలలో ఉన్న వ్యక్తి ఇంటింటికి ఏ కార్యక్రమాలు చేసినా, ఏ ఆపద వచ్చినా, ఏ పెళ్లి కార్యక్రమం అయినా ఆపద వచ్చినా ఇంటింటికి కాన్స్టిట్యూన్సీ లెవెల్ ఇలా ప్రతి ఇంటికి పోయి ఇలా కార్యక్రమాలు పాల్గొంటున్నాడు. అటువంటి వ్యక్తి మీద వీళ్ళు పనులు, ప్రజలలో ఉన్న వ్యక్తి మీద వీళ్ళు ఖండించడం ఎంతవరకు సమంజసం? ఇదైతే తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. వీళ్ళు ఏమన్నా ప్రజలకు పని చేస్తున్నాం, మేము ఈ రూపాయి పని చేస్తున్నాం, ఎంతవరకు పని చేస్తున్నాం ప్రజలలో అని చెప్పుకుని ప్రజలకు పని చేసేటప్పుడు ప్రజల దగ్గర ప్రెస్ మీట్ మాట్లాడాలి. కానీ ఒక్కరు కూడా ఒక పని చేయకుండా ఇంతవరకు మాట్లాడడం అయితే సమంజసం కాదు, ఇది పద్ధతి కాదు. ఇటువంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ పైన అభాండాలు వేస్తూ పబ్బం గడుపుకునే విధంగా మాట్లాడుతున్నారు. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి మన గజ్వెల్ గడ్డపైనే మన ప్రజల అభిమానంతో గెలిచి రెండుసార్లు ముఖ్యమంత్రిగా అయ్యి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కెసిఆర్ గారు. ఆయనను అనే స్థాయి వాళ్ళకు లేదు. ఎందుకంటే ఈరోజు గజ్వెల్ పట్టణము, గజ్వెల్ నియోజకవర్గము తెలంగాణకు రోల్ మోడల్గా ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మనం వాస్తవంగా చూస్తే గుండె మీద చేసుకుని ఏ నాయకుడైనా మాట్లాడితే మంచిగా ఉంటుంది. 50 సంవత్సరాలు మనము ముందుకు పోయినాం, ఇది ప్రజలందరికీ తెలుసు. కాకపోతే ప్రజల విశ్వాసం వాళ్ళు తీసుకొని కళ్ళబొల్లి మాటలతో గద్దెనెక్కి ఈరోజు ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి వ్యక్తుల మీద దూషిస్తూ పబ్బం గడిపే విధంగా మాట్లాడము సమంజసం కాదు. అభివృద్ధిలో కలిసి రండి. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధికి ఎప్పుడు కూడా ముందుకుంటుంది. ఈరోజు కెసిఆర్ గారు ఇవ్వని హామీలను కూడా కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టి జనరంజకమైన పాలన కొనసాగించినటువంటి నేత కెసిఆర్ గారు. అలాగే జిల్లా మంత్రి హరీష్ రావు గారి సారథ్యంలో గత 10 సంవత్సరాలు కూడా గజ్వేల్ అభివృద్ధి చేయలేదంటే ఎవరు ఎక్కడికి వచ్చినా చర్చకు సిద్ధంగా ఉన్నాం. కాకపోతే కళ్ళబొల్లి మాటలు చెప్పి పబ్బం గడుపుకుని ఇతర నాయకుల మీద దూషిస్తూ వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. గజ్వెల్ అనేది ఇవాళ ఏ శాఖలు చూసుకున్నా ఇటు వ్యవసాయ రంగంలోనే కానీ, అటు విద్యారంగంలోనే కానీ, అటు ఆరోగ్యపరంగానే కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి అంతా బీఆర్ఎస్ పార్టీది. కొండపోచమ్మ, మల్లన్న సాగర్ కూడా మన దగ్గరనే ఉన్నది. రైతాంగానికి నీళ్లు ఇచ్చి గత 10 ఏళ్ల నుంచి కూడా మండు టెండర్లో కూడా మత్తళ్ళు దుంకినటువంటి సంఘటనలు మనము చెరువుల కుంటలు నిండి కలకల్లాడినటువంటి సంఘటనలు మనకు తెలుసు. కానీ దురదృష్టవశాత్తు ఈ సంవత్సరము ఇప్పుడే నీటికి కరువు మొదలైంది. త్రాగునీటికి సాగునీటికి కూడా మనకి ఇబ్బంది ఉన్నది. రైతాంగాన్ని కూడా ఎన్నో కష్టాలు పడి రైతు బంధు రాక, అలాగే వారికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి సంఘటన ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి వ్యక్తిగత దూషణలకు పోయి పార్టీ పరంగా దూషిస్తూ కేసీఆర్ మీద, ప్రతాప్ రెడ్డి గారి మీద, లోకల్ నాయకత్వం మీద, అలాగే అందరి మీద వీరు అభాండాలు వేయడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా గజ్వేల్లో ఉన్నటువంటి సమస్యలు అందరం కలిసి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా మనం చేస్తే బాగుంటుందనేది నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. వ్యక్తిగతంగా దూషిస్తే ఒకటికి రెండు అంటారు కాబట్టి మనం వ్యక్తిగతంగా పోకుండా మన ప్రజలకు ఏమవసరం ఉంది, డబుల్ బెడ్రూమ్లు అందరికీ తెలుసు గజ్వేల్లో. ఈరోజు మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నిర్వాసితులకు వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అది అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వం సాధ్యమైనంత వరకు కూడా మంచి ప్యాకేజ్ ఇచ్చి భారతదేశంలోనే ఈ యొక్క పునరావాస కార్యక్రమంలో మంచి ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని వాళ్ళకి ఇబ్బందులు ఉన్నది వాస్తవము. అదందరం కూడా మనం కలిసి కట్టుగా పనిచేయాలి. అక్కడ వాళ్ళ సమస్యలు తీర్చి, అలాగే లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే డ్రా తీసినటువంటి లబ్ధిదారులు వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తే ఇప్పుడు ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి దీని మీద శ్రద్ధ వహించి అసంపూర్తిగా ఉన్నటువంటి రింగ్ రోడే కానీ, అలాగే మన భూ నిర్వాసితులకు ప్యాకేజీలు కానీ, అలాగే గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నటువంటి డబుల్ బెడ్రూము లబ్ధిదారులకు మీరందరూ వెంటనే స్పందించి జిల్లా మంత్రి గారు కానీ, అవసరం ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నెలలోపటి ఇయ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతే తప్ప వ్యక్తిగత దూషణలకు పోయి పబ్బం గడుపుకొని పార్టీని భ్రష్టు పట్టించే విధంగా మాట్లాడడం సమంజసం కాదని తీవ్రంగా ఖండిస్తూ, రాబో దినాలలో బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. గత 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారు ఎన్నడూ కూడా ఆయన ఏదో ఫామ్ హౌస్ సీఎం అని లేకుంటే ఎక్కడ ఉంటే ప్రజలకు ఏమైతుందనేది గ్రహించాలి. ఈరోజు ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ పోతే దాదాపుగా 500 సంక్షేమ పథకాలు ప్రభుత్వము ప్రజలకు అందించింది.
కాకపోతే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు దాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు సేవ చేయాలి తప్ప పార్టీలో ఉన్నటువంటి నాయకులను దూషించడం కరెక్ట్ కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలకు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అందుబాటులో ఉంటుంది. రాబో దినాలలో బీఆర్ఎస్ పార్టీ దానికి ప్రజలు బ్రహ్మరథం పడతారు కాబట్టి మీరు గ్రహించి ఇప్పటికైనా అభివృద్ధిలో కలిసి రావాలని కోరుతున్నాను.
గజ్వేల్ అభివృద్ధి విషయంలో కెసిఆర్ గారిని విమర్శించేటువంటి నైతిక హక్కు వాళ్ళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. గత కెసిఆర్ గారి కంటే ముందు అనేక దశాబ్దాలుగా గజ్వేల్ గడ్డను పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర శూన్యం అనేది ఎవరిని అడిగినా చెప్తారు. కనీస మౌలిక వసతులు కూడా కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ గతంలో విఫలమైంది. కనుకనే వాళ్ళ ప్రజలు ఏరుకోరి గజ్వేల్ నుంచి కెసిఆర్ గారికి బ్రహ్మరథం పట్టి గెలిపించడం మూలంగా కెసిఆర్ గారు గత 10 ఏళ్ల కాలంలో దశాబ్దాలుగా జరిగినటువంటి అనేక కార్యక్రమాల్ని ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కావాల్సినటువంటి రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, ఇట్లా అనేక కమ్యూనిటీ భవనాలు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని, అంటే దాదాపు ఇంకా 20-30 సంవత్సరాలకు సరిపడా అభివృద్ధి కార్యక్రమాల్ని వాళ్ళ కెసిఆర్ గారు గత 10 ఏళ్లలో వాళ్ళ చేపట్టడం జరిగింది. గజ్వేల్ నియోజకవర్గంలో చిరకాల వాంఛ అయినటువంటి రైలును కెసిఆర్ గారు తీసుకొచ్చినారు. రైల్వే స్టేషన్తో పాటు ఈ ప్రాంత రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సాగునీళ్ళు ఇవ్వాలంటే ఉద్దేశంతో ఇవాళ ఇటు మల్లన్న సాగర్ కానీ అటు కొండపోచమ్మ లాంటి ఒక గొప్ప ప్రాజెక్టులను తీసుకొచ్చి ఈ గడ్డను సస్యశ్యామలం చేసినటువంటి చరిత్ర కెసిఆర్ గారు. ఇవాళ ఏ పంట కాలువను అడిగినా, ఏ రైతును అడిగినా దీన్ని చెప్తారు. అదేవిధంగా వాళ్ళ రైతులకు ఇబ్బంది కాకుండా ఇక్కడ రేక్ పాయింట్ ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ హబ్ను 132 కోట్లతో ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా ఇక్కడ గొప్ప మార్కెట్ను కట్టడం కానీ, అదేవిధంగా ఇక్కడ అనేక ఒక గొప్ప కార్యక్రమాల్ని కెసిఆర్ గారు గత 10 ఏళ్లలో చేపట్టడం జరిగింది. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో ఏం జరగలేదని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇవాళ దానికి జరగడానికి ఒక 100 సాక్ష్యాలు మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కోడిగుడ్డు మీద ఈకలు పీకేటువంటి సంస్కృతి మీది కనుక ఇవాళ చేయనటువంటి చిన్న చిన్న కార్యక్రమాల్ని పట్టుకొని మీరు రెచ్చగొట్టి కేసులు వేయించి ఆపినటువంటి ఔటర్ రింగ్ రోడ్లో ఒక చిన్న ముక్కను పట్టుకోను, లేదా ఇవాళ రింగ్ రేడియల్ రోడ్లలో నీ ఇళ్లను కోల్పోయినటువంటి చిన్న చిన్న సమస్యల్ని తీసుకొచ్చి వాటిని భూతత్వంలో పెట్టి కెసిఆర్ గారి ప్రభుత్వం ఏం చేయలేదంటే ఉద్దేశాన్ని ప్రజల్లో నింపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు స్పష్టంగా తెలుసు ఈ నియోజకవర్గంలో కెసిఆర్ గారు వచ్చిన తర్వాత ఏం జరిగింది, కెసిఆర్ గారు రాకముందు ఏమైంది. ఇవాళ కెసిఆర్ గారు రాకముందు ఈ గజ్వేల్ ప్రజల యొక్క గౌరవం విలువ ఎక్కడుండే, ఇవాళ కెసిఆర్ గారు వచ్చిన తర్వాత గజ్వేల్ యొక్క గౌరవం విలువ ఎంత పెరిగిందనేది వాళ్ళ గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు స్పష్టంగా తెలుసు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు అభివృద్ధి చేయాలన్నటువంటి ధ్యాస గాని, ఇవాళ తాము అధికారంలో ఉన్నామన్నటువంటి విషయం కానీ ఎప్పుడో మర్చిపోయారు. వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క కుర్చీల కోసం, పైరవీల కోసం కొట్లాడుకుంటున్నారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల మీద వాళ్ళు ఎక్కడ కూడా పనిచేసినటువంటి పాపన పోలేదు. ఇప్పటికీ దాదాపు 3-4 సార్లు నిర్వాసిత గ్రామాలకు మీరు పర్యటనలకు వందలాది మందిని తీసుకొని పర్యటనలు తీసుకొని వెళ్ళినారు కదా, వాళ్ళ చేసింది ఏంటని నేను అడుగుతా ఉన్నా. ఈ 15 నెలల కాలంలో నిర్వాసిత గ్రామాల సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది ఏంది అనేది నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నా. అదేవిధంగా గతంలో మల్లన్న సాగర్ నిర్మాణ క్రమంలో కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి అనేక రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు ఇచ్చినారు కదా. 15 నెలలు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, ఎందుకు నిర్వాసిత గ్రామాల యొక్క ప్రజల యొక్క సమస్యల్ని మర్చిపోయారని నేను ప్రశ్నించదలుచుకున్నా. అదేవిధంగా ఇవాళ వాళ్లతో పాటు అనేక సమస్యలు ఇంకా మిగిలిపోయినటువంటి చిన్న చిన్న సమస్యలు ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిష్కరించేటువంటి సమయం కానీ, ఓపిక కానీ, తెలివి కానీ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. దీన్ని ఈ దృష్టి ప్రజల నుంచి మరల్చేందుకు వాళ్ళ కేసీఆర్ గారి మీద, కేసీఆర్ గారి ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి చిన్న చిన్న పనుల మీద వాళ్ళు మాట్లాడి వాళ్ళ యొక్క ఈ ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ప్రజలకు స్పష్టంగా తెలుసు, కేసీఆర్ గారే గజ్వేల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినారు. మళ్లీ రాబోయే కొద్ది రోజుల్లోనే వాళ్ళ యావత్ గజ్వేల్ నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా తిరిగి కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో అధికారంలోకి కేసీఆర్ గారు మళ్లీ ముఖ్యమంత్రిగా గజ్వేల్కు పునర్వైభవం తీసుకురావడం ఖాయం. మీరు ఈ సమస్యల పట్ల స్పందిస్తే మంచిది, స్పందించకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ చేస్తుంది, వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపుతుంది. వాళ్ళ నిర్వాసిత గ్రామాల యొక్క సమస్యలు కూడా కేసీఆర్ గారు అధికారంలో ఉంటే ఇప్పటికే జరిగిపోయేవి. ఇవాళ చివరి దశలో దాదాపు ఒక 100-200 కోట్ల రూపాయల ప్యాకేజీలతోటి ఆ సమస్యలు మొత్తం సాల్వ్ అవుతాయని మొత్తం కూడా సార్ట్అవుట్ చేసి పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఆ 100-200 కోట్ల రూపాయలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. మరోసారి నిర్వాసిత గ్రామాల యొక్క సమస్యల మీద మాట్లాడే ఆ నైతిక అర్హత కూడా మీకు లేదని ఇవాళ ఆ ప్రజల యొక్క మనోభావాల్ని గుర్తెరగకుండా మీరు కేవలం స్వార్థ రాజకీయం కోసం మాత్రమే వాళ్ళని వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నిర్వాసిత గ్రామాల పట్ల కానీ, గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధి మీద కానీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా మొదలు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. కేసీఆర్ గారు గతంలో దాదాపు 176 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నారు. వాటిని ఎందుకు నిలిపివేశారో వెళ్లి గవర్నమెంట్ దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర వాదించండి, ప్రయత్నం చేయండి, కొట్లాడి పనులు తీసుకురండి, గజ్వేల్ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం పనిచేయండి. మీ వల్ల మీరు మీ గ్రూప్లో కొట్లాడితే మీకు సరిపోతలేదు, మీకు ప్రజల మీద ఆలోచించేటువంటి టైం లేదు. కానీ కెసిఆర్ గారిని తిట్టడంలో కూడా పోటీ పడితే పదవి వస్తుంది అనేటువంటి ఆశతోటి మీరు మాట్లాడుతున్నారు తప్ప మీకు మీరు చేసేటువంటి ఆరోపణల పట్ల కానీ, మీరు లేవనెత్తేటువంటి విషయాల పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు. కెసిఆర్ గారు గజ్వేల్ నియోజకవర్గానికి ఏం చేసిండ్రు అనేది చర్చించడానికి మీరు ఏ గ్రామానికి వచ్చి రమ్మన్నా, ఎక్కడికి రమ్మన్నా రావడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా చర్చ చేద్దాం. కెసిఆర్ కంటే ముందు 10 ఏళ్లలో ఏ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగింది, కెసిఆర్ వచ్చిన తర్వాత 10 ఏళ్లలో ఏం అభివృద్ధి జరిగింది, ఈ 14 నెలల కాలంలో ఏ గ్రామానికి ఏం ఒరిగింది అనేది చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు టైం డిసైడ్ చేయండి, మీరు వేదిక డిసైడ్ చేయండి, ఎక్కడికి వచ్చైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మరోసారి కెసిఆర్ గారి మీద అవాకులు చెవాకులు పేలకండి. ఇవాళ కెసిఆర్ గారు ప్రజల దృష్టిలో చాలా గొప్పగా ఉన్నారు. 14 నెలల కాలంలోనే యావత్ తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ పరపతి పరువు తేలిపోయింది. ఇవాళ కెసిఆర్ గారి దిక్కు ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇస్తాన్న ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇవాళ రైతుల పొలాలు ఎండబెట్టేటువంటి పరిస్థితి తెస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల రాజకీయం కోసం మాత్రమే వాళ్ళని వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నిర్వాసిత గ్రామాల పట్ల కానీ, గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధి మీద కానీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా మొదలు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. కెసిఆర్ గారు గతంలో దాదాపు 176 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నారు. వాటిని ఎందుకు నిలిపివేశారో వెళ్లి గవర్నమెంట్ దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర వాదించండి, ప్రయత్నం చేయండి, కొట్లాడి పనులు తీసుకురండి, గజ్వేల్ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం పనిచేయండి. మీ వల్ల మీరు మీ గ్రూప్లో కొట్లాడితే మీకు సరిపోతలేదు, మీకు ప్రజల మీద ఆలోచించేటువంటి టైం లేదు. కానీ కెసిఆర్ గారిని తిట్టడంలో కూడా పోటీ పడితే పదవి వస్తుంది అనేటువంటి ఆశతోటి మీరు మాట్లాడుతున్నారు తప్ప మీకు మీరు చేసేటువంటి ఆరోపణల పట్ల కానీ, మీరు లేవనెత్తేటువంటి విషయాల పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు. కెసిఆర్ గారు గజ్వేల్ నియోజకవర్గానికి ఏం చేసిండ్రు అనేది చర్చించడానికి మీరు ఏ గ్రామానికి వచ్చి రమ్మన్నా, ఎక్కడికి రమ్మన్నా రావడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా చర్చ చేద్దాం. కెసిఆర్ కంటే ముందు 10 ఏళ్లలో ఏ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగింది, కెసిఆర్ వచ్చిన తర్వాత 10 ఏళ్లలో ఏం అభివృద్ధి జరిగింది, ఈ 14 నెలల కాలంలో ఏ గ్రామానికి ఏం ఒరిగింది అనేది చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు టైం డిసైడ్ చేయండి, మీరు వేదిక డిసైడ్ చేయండి, ఎక్కడికి వచ్చైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మరోసారి కెసిఆర్ గారి మీద అవాకులు చెవాకులు పేలకండి. ఇవాళ కెసిఆర్ గారు ప్రజల దృష్టిలో చాలా గొప్పగా ఉన్నారు. 14 నెలల కాలంలోనే యావత్ తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ పరపతి పరువు తేలిపోయింది. ఇవాళ కెసిఆర్ గారి దిక్కు ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇస్తాన్న ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇవాళ రైతుల పొలాలు ఎండబెట్టేటువంటి పరిస్థితి తెస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా గజ్వేల్ నియోజకవర్గంలో ఇంకా రుణమాఫీ కానటువంటి రైతుల యొక్క రుణమాఫీ చేయించడంలో మీ చిత్తశుద్ధిని ప్రదర్శించండి.
ఇంకా ఇక్కడ రైతు బంధు ఇప్పటికీ అమలు కావడం లేదు, సరి అయినటువంటి టైంలో రైతు బంధు రావడం లేదు. దాని మీద మీరు మాట్లాడండి, మీ ప్రభుత్వంతో పనిచేయించండి. అదేవిధంగా ఇవాళ రైతు బీమా కూడా సకాలంలో వచ్చేటువంటి పరిస్థితి లేదు, దాని మీద మాట్లాడండి. ఇవాళ పెళ్ళ ఏడాది గడుస్తున్నా కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవు, దాని మీద మాట్లాడండి. ఇవాళ కేసీఆర్ కిట్టు బంద్ చేసిర్రు, దాని మీద మాట్లాడండి. ఇవాళ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం చేసినాం. ఇవాళ ఆ హాస్పిటల్లో వసతులు సమకూర్చి స్టాఫ్ ను రిక్రూట్ చేసి ఆ హాస్పిటల్ ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవేమీ చేయకుండా ఇవాళ కేవలం కేసీఆర్ గారి మీద మాట్లాడడం ద్వారా ప్రజలు దాన్ని హర్షించరు, ప్రజలు తప్పకుండా మిమ్మల్ని తిరస్కరిస్తారు. గతంలో ఏ ఎన్నికైనా గజ్వేల్ నియోజకవర్గంలో కేసీఆర్ కే బ్రహ్మరథం పట్టిండ్రు. రాబోయే రోజుల్లో కూడా ప్రజలు కేసీఆర్ గారికే బ్రహ్మరథం పట్టడానికి.